హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ రొయ్యల పులావ్. ఎంతో రుచిగా ఉండే ఈ రొయ్యల పులావ్ని సింపుల్గా చేసుకోవచ్చండి. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని, ఇప్పుడు అందులో హోల్ బిర్యానీ మసాలా వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని కొంచెంసేపు వేయించుకోవాలి. మసాలా దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగుతుండగా ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఈ పచ్చి రొయ్యల్ని వేసుకోవాలండి. ఈ పచ్చి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి కొద్దిగా కలర్ మారేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా, జీడిపప్పు కలిపి పేస్ట్ చేసిన పేస్ట్ని వేసుకోవాలండి. ఇలా టమాటా, జీడిపప్పు పచ్చి పేస్ట్ వేయడం వల్ల పులావ్కి కమ్మని టేస్ట్ వస్తుందండి. టమాటా జీడిపప్పు పేస్ట్ వేగుతుండగా ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకుని మరి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా రొయ్యలు మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు కొద్దిగా పులిసిన పెరుగు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో జాజికాయ పౌడర్ని కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఈ రొయ్యల మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక నాలుగు గ్లాసులు వాటర్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ మామూలు రైస్ని తీసుకున్నాను, రెండు గ్లాసులు రైస్ని తీసుకున్నానండి. రెండు గ్లాసుల రైస్కి ఒక నాలుగు గ్లాసుల వాటర్ పడుతుంది. నేను ఇక్కడ ఈ పులావ్ని కుక్కర్లో చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మామూలు గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇలా వాటర్ పోసిన తర్వాత ఈ వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఇలా బాగా మరుగుతున్న వాటర్లో ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న రెండు గ్లాసుల బియ్యాన్ని ఈ మరుగుతున్న వాటర్లో వేసేసుకోవాలి. మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే వన్ కప్ బియ్యానికి one and half cup water వేసుకోండి. ఇలా రైస్ కొంచెం ఉడుకు పట్టిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోండి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్ట్రీమింగ్ అంతా పోయేంత వరకు ఉండి బిర్యానీని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఇలా సింపుల్ వేలో కుక్కర్లో ఐదే నిమిషాల్లో చేసుకునే ఈ పచ్చిరొయ్యల పులావ్ని చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకుని ఈ బిర్యానీని టేస్ట్ చేయొచ్చు. అంతేనండి, వేడి వేడి రొయ్యల పులావ్ తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.